నెల్లూరు జిల్లా కలువాయి మండలం వెర్బొట్లపల్లిలో నలుగురు మాదిగ యువకులపై దాడిని ఎమ్మార్పీఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఇందుకు నిరసనగా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలువాయిలో వారు ధర్నా చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకుడు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ వెరుబొట్లపల్లి గ్రామంలో మాదిగలపై దాడి చేసిన వారిని అరెస్టు చేసి శిక్షించాలన్నారు. అదేవిధంగా గ్రామంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా మాదిగ యువకులపై పెట్టిన కేసును ఎత్తేయాలని, వారిపై దాడి చేసిన వారిపై సెక్షన్ 307 కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ రహదారిపై బైఠాయించారు. దీంతో వాహనాలు నిలిచిపోయాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న రాపూరు సీఐ సత్యనారాయణ, కలువాయి, కండలేరు ఎస్ఐలు సుమన్, రామకృష్ణ వారికి నచ్చచెప్పి ధర్నాను విరమింపచేశారు. అనంతరం స్టేషన్లో సీఐకి డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేశారు.
గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు. పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, ఈ నెల 18వ తేదీన ఆత్మగౌరవం ప్రదర్శించినటువంటి మాదిగ యువకులపై, ఆత్మగౌరవంతో ప్రదర్శించినటువంటి మాదిగ యువకులపై అహంకారంతో దాడి చేసినటువంటి విరుబట్లపాలెం పల్లె గ్రామ ముద్దాయిల్ని వెంటనే అరెస్ట్ చేయాలని, మరి దాడికి గురైనటువంటి మాదిగ యువకులపై నమోదైనటువంటి కౌంటర్ కేసును తీసివేయాలని, ముద్దాయిల్ని వెంటనే అదుపులో పెట్టుకొని అరెస్ట్ చేయాలని, మరింత గొడవలు జరగకుండా ఆ గ్రామాన్ని పోలీస్ పికెట్ అరేంజ్ చేయాలని ఇట ఒక 4 డిమాండ్ల మీద మేము గౌరవ డిఎస్పీ గారికి, అదేవిధంగా సిఐ గారికి, అదేవిధంగా మరి ఎస్ఐ గారికి కూడా తెలియపరిచి నిన్న ఉదయం నుంచి సాయంత్రం దాకా మేము పదే పదే వాళ్ళని సంప్రదింపులు చేసి దాడికి గురైంది మాదిగలు, దెబ్బలు తిన్నది మాదిగలు, అందులో మాదిగల్లో కూడా ఒక మహిళ ఉంది, మహిళకు తల ఇంజూర్ అయ్యి ఉంది, మరి ఒక చదువుకున్నటువంటి సిద్ధునే యువకుడికి చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి ఉంది. మరి ఆ గొడవలో మరి కారకుడిగా చూపిస్తున్నటువంటి మరి వంశీకి బలమైన గాయాలు ఉన్నాయి. మరి ఇన్ని బలమైన గాయాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు స్వయాన ఓలు చేసుకున్నటువంటి గాయాన్ని మీద కేసు కట్టి పోలీసు వాళ్ళు మరి మాదిగల్ని మరింత భయాందోళనకు గురి చేస్తున్నటువంటి సందర్భాన్ని ఎమ్మార్పీఎస్ జిల్లా కమిటీ తరఫున ఖండిస్తూ ఆ యొక్క చర్యల్ని ఉపేక్షించమని, ఎంతటి వరకైనా మరి పోరాడతామని కూడా ఈ రోజు అప్పటికప్పుడు అత్యవసరంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు నిరసన కార్యక్రమం మేము పోలీసుల మీద పోరాటం కాదు. సమస్య జరిగి 6 రోజులు గడుస్తున్నా మరి చర్యలు శూన్యం. చర్యలు తీసుకోకపోగా దాడికి గురయ్యి గాయాలు పాలైనటువంటి మాదిగల్నే మరి మీరు తిరిగి ముద్దాయిలుగా నమోదుపరచడం, మరి ఇది ఎక్కడ న్యాయం? ఏ విధమైనటువంటి న్యాయం? మరి పోలీసులు ప్రజాస్వామిక పద్ధతిలో, లేదా పోలీసు పెద్దలు న్యాయ పద్ధతిలో, లేదా పోలీసు పద్ధతి పెద్దలు మీ వృత్తి ఆత్మసాక్షిగా పనిచేస్తున్నటువంటి సందర్భము కనిపించలేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. ఎవరో ఆదేశిస్తే మీరు ఈ యొక్క కార్యాచరణకు సిద్ధపడ్డారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సమావేశం, ఈ యొక్క నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా మాదిగా యువకులారా, పెద్దలారా, మహిళలారా, మనం శాంతియుతంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మనం
Hi Nellore, please subscribe to N3 TV.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.